Mukunda jewellers లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ 8th నుండి 11th వరకు ఫ్లాట్ 50% ఆఫ్ ఆన్ VA. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఓకే. ఏంటి సార్, ఇప్పుడు తెలంగాణలో కొత్తగా ఏంటంటే బనకచర్ల ప్రాజెక్టు గురించి మాట్లాడుకుంటున్నారు. ఏపీ వాళ్ళు, ఏపీ ప్రభుత్వము కృష్ణా నీళ్లను తీసుకుపోతుంటే సర్కారు మధునిద్ర పడుకుందన్నట్టు కూడా మాట్లాడుతున్నారు హరీష్ రావు గారు. అసలు ఏంటి సార్ బనకచర్ల ప్రాజెక్ట్ విషయం?
ఇలా రెండు విషయాలు ఉన్నాయి. ఒకటేమో అక్కడ చంద్రబాబు పైకి చెప్పేది ఒకటి, లోపల జరిగే కుట్ర ఒకటి. బొల్లేపల్లి రిజర్వాయర్ అనేది ఒకటి 150 టీఎంసీలకు పెంచుతున్నారు.
ఓకే.
అందులో నిజంగానే గోదావరి నీళ్ళు తీసుకొస్తారా, నాగార్జున సార్ రైట్ కెనాల్తోని దాన్ని నింపుతారా అనేది ఒక ప్రశ్నగా ఉంది. ఎందుకంటే నాగార్జున సార్ తెలంగాణ ప్రభుత్వం స్వాధీనంలో ఉండాలి. కానీ అక్కడ సెంట్రల్ సిఆర్పి వాళ్ళని దించేసి అది మన తెలంగాణ చేతుల్లో లేకుండా పోయింది. ఎన్ని నీళ్లు పోతున్నాయో లెక్క లేకుండా ఉంది. సో వాళ్ళ నీళ్ళన్నింటినీ అక్కడ రిజర్వాయర్లో నింపుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సరే, గోదావరి నీళ్ళని తీసుకుపోవడంలో నీళ్ళ విషయంలో నష్టం లేదు మనకు, కానీ హక్కుల విషయంలో నష్టం ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు తెలంగాణలో గోదావరి బేసిన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి చాలా వరకు. మనకున్న 966 టీఎంసీల వాటాను వాడుకోవాలి కదా, 700 టీఎంసీలు కూడా వాడుకోవట్లేదు మనం. అయితే ఆ ప్రాజెక్టులన్నీ పూర్తి కావాలంటే అడ్డుపడ్డ చంద్రబాబు నాయుడే. సీతమ్మ సాగర్ కానీ సమ్మక్క సాగర్ ఇట్లాంటి ప్రాజెక్టులు అన్నిటి మీద అభ్యంతరాలు తెలిపింది ఆయనే. ముందు ఆ పర్మిషన్స్ అన్ని మనకి ఇప్పించి ఆ నీటిని వినియోగంలోకి తేవడానికి ఆయన సహకరిస్తే అప్పుడు గోదావరి నుంచి నీళ్ళని తీసుకుపోవడానికి అభ్యంతరం ఉండదు. కానీ చాలా అమాయకంగా పోలవరం నుంచి మేము తీసుకపోతే వాళ్ళకేంది, ఇవి తెలంగాణకు పోయే నీళ్ళు కాదు కదా, సముద్రంలో పోయేటివి కదా. కానీ మా హక్కులు పోతాయి నీళ్ళతో పాటు. హక్కులు పోవడానికి సిద్ధంగా లేవు. హక్కులు ఎట్లా పోతాయంటే రైపేరియన్ రైట్స్ అనేది ఒకటి ప్రపంచవ్యాప్తంగా అందరూ యాక్సెప్ట్ చేసిన ఒక థియరీ. రైపేరియన్ రైట్స్ ఏంటంటే ముందు ఎవరు వాడుకుంటే వాళ్ళకి హక్కులు వస్తాయి. ఇప్పుడు ఆ నీళ్ళన్ని పెన్నా బేసిన్కు కావేరికి తరలించాడు అనుకోండి, ఫస్ట్ వాళ్ళు వాడుకుంటారు కాబట్టి రేపు మేము ప్రాజెక్టులకు పర్మిషన్ ఇవ్వమంటే నీళ్లు లేవు గోదావరిలో అంటారు, నికర జలాలు లేవు, మీరు వాడుకోలేదు, మీకు 50 ఏళ్ళు టైం ఇచ్చాం, 79లో బచావత్ అవార్డులో మనకు హక్కులు వచ్చినాయి, 45 ఏళ్ళు 50 ఏళ్ళు అయినా కూడా మీరు వాడుకోలేదు. ఆ నీళ్ళను ముందు వాడుకున్నది పెన్నార్ బేసిను, కావేరీ బేసిను, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కాబట్టి మీకు ఇవ్వడానికి నీళ్ళు లేవు, మీ నికర జలాలను మేము తగ్గిస్తున్నాం అని చెప్తారు. రేపు దానికి తగ్గట్టుగా రేవంత్ రెడ్డి కూడా ట్రిబ్యునల్ ఏమని అడుగుతున్నాడు. ఎవరు చెప్పినా ఆయనకు ఆ సలహా నాకు తెలియదు. ఎందుకంటే మళ్ళీ గోదావరి ట్రిబ్యునల్ వేస్తే మన వాటా తగ్గుతుంది.
టీఎంసీ తగ్గుతాయా? ఓకే.
ఎందుకంటే ఆయనకు వెనకాల చంద్రబాబు నాయుడు బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆయన వల్లనే పిసిసి ప్రెసిడెంట్ అయ్యిండు, ఆయన వల్లనే ముఖ్యమంత్రి అయ్యిండు. కాబట్టి రుణం తీర్చుకుంటున్నాడు. కృష్ణా గోదావరి జలాలను చంద్రబాబు నాయుడుకు సమర్పిస్తున్నాడు ఆయన.
ఆయనకేంటంటే ప్రాంతం పట్ల ప్రేమ లేదు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు, అమరవీరుల స్తూపం దగ్గర పోయి ముఖ్యమంత్రి అయి 15 నెలలైనా కూడా ఒక్కనాడు పూలు జై తెలంగాణ లేదు, అమరవీరులకు నివాళులు లేదు. కాబట్టి ఆయన మేము తెలంగాణ ఆత్మ ఉన్న మనిషి అని మేము అనుకోం.
కానీ ఏపీ వాళ్ళేమో మేము కేవలం గోదావరి జిల్లాని తీసుకుపోతున్నామని చెప్తున్నారు.
అదే గోదావరి నీళ్ళే పోతాయి, ఆ నీళ్ళు వెనకకు రావు, కానీ ఆ హక్కులు పోతాయి.
హక్కులు పోతాయి.
ఈ 966 టీఎంసీలు బచావత్ ట్రిబ్యునల్ ఏదైతే మనకి ఇచ్చిన హక్కులు ఉన్నాయో ఆ హక్కులను అడ్డుపడుతున్నది చంద్రబాబు నాయుడే. ఎంత తొందరగా అభ్యంతరాలు పక్కకు పెట్టి నీ చేతిలో ఉన్నది మోడీ గవర్నమెంట్, తెలంగాణకు అనుమతుల కోసం నువ్వు కష్టపడు, అనుమతులు వచ్చిన మరుక్షణం మేము నీకు గ్రీన్ సిగ్నల్ ఇస్తాం.
ఓకే.
ఆయన చేతుల్లోనే ఉంది. తెలంగాణ మద్దతు ఇవ్వాలంటే ఎంత తొందరగా ఈ సమస్యను రిజాల్వ్ చేస్తే అభ్యంతరాలు పెట్టకుండా అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే కాళేశ్వరాన్ని అడ్డు చెప్పింది ఆయనే. ఇప్పుడు ఏమంటాడు, నేను కాళేశ్వరాన్ని అభినందించిన, నేను అడ్డు చెప్పలేదు, హరీష్ రావు గారు రిలీజ్ చేశారు అనేది ఎట్లా అడ్డు చెప్పిండు అనేది. అంటే రేవంత్ రెడ్డి పుట్టిన తెలంగాణలో కానీ ఆంధ్ర మనస్తత్వం. చంద్రబాబు నాయుడు ఏమో కంప్లీట్ అబద్ధాలు ఎట్లా చాలా డిప్లొమాట్గా వాడాలనో ఆయనకు తెలుసు. Dynamic, one of the dynamic chief ministers, ఆయనకు తెలుసు ఎట్లా అబద్ధాలను నమ్మేటట్టు చెప్పాలను. రేవంత్ రెడ్డి అదే స్కూల్లో చదివిండు, ఆయన మించిపోయిండు అబద్ధాలు చెప్పడం.
ఓకే.
తెలంగాణ హక్కులకు వీరిద్దరు కూడా ఆటంగా ప్రయోజనాలను కాపాడే వాళ్ళు కాదు.
ఇప్పుడు ఇందులో కేఆర్ఎంబి చెప్తున్న విషయం ఏంటి సార్? కేఆర్ఎంబి ఏం చెప్తుంది ఇందులో?
కేఆర్ఎంబికి ఇప్పుడు డిస్క్రిప్షన్ పవర్ ఉంది. వాళ్ళు మనము నీళ్లు సరిపోవు, ఆ రోజుల్లో 2015లో మాకు ఇంకా ఆయకట్టు డెవలప్ కాలేదు కాబట్టి 66-34కు మనం ఒప్పుకున్నాం 1 year కోసం. తర్వాత నెట్టెంపాడు, భీమా, కల్వకుర్తి ఈ ప్రాజెక్టులన్నీ అమల్లోకి వచ్చాయి. అమల్లోకి వచ్చినాక మనకి నీళ్ళు సరిపోతలేదు, 50-50 చేయండి అంటే వాళ్ళు చేయట్లేదు. కేఆర్ఎంబి ఏంటంటే దానికి ఒక డిస్క్రిప్షన్ పవర్ ఉంది కాబట్టి వాళ్ళు మీరు ఇంతే మొదలు ఎట్లయితే వాడుకుంటున్నారో అట్లే వాడుకోండి అని చెప్పారు. నెక్స్ట్ ట్రిబ్యునల్ రిపోర్ట్ ఇచ్చేదాకా మీరు అట్లే వాడుకోవాలనేది వాళ్ళు అంటారు. అయితే రేవంత్ రెడ్డి ఏం చేయాల్సి ఉండే, కేఆర్ఎంబితో సాటిస్ఫై కావట్లేదు కాబట్టి అపెక్స్ కమిటీ మీటింగ్ పెట్టమని చెప్పి డిమాండ్ చేసి ఢిల్లీలో పోయి ఆ సమస్యను పరిష్కరించుకోవాలి. బట్ ఆయన కూడా సైలెంట్గానే ఉంటున్నాడు. ఆయన సపోర్ట్ లేకుండా కృష్ణా జిల్లాలో దోపిడీ జరుగుతలేదు ఇప్పుడు. ఆయన దాని పూర్తి సహకారం ఉంది ఆయన.
ఓకే. ఇప్పుడు కృష్ణా జిల్లాలో మనకు రావాల్సిన వాటా ఎంత, ఏపీకి వెళ్ళాల్సిన వాటా ఎంత అంటే ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా వాటాల బచావత్ ట్రిబ్యునల్ అప్పుడు బచావత్ ట్రిబ్యునల్ ముందర తెలంగాణకు వాయిస్ లేదు. అక్కడ రిప్రజెంట్ చేసిన వాళ్ళందరూ ఆంధ్ర హక్కుల గురించి మాట్లాడారు తప్ప తెలంగాణ గురించి మాట్లాడలేదు. అందుకే మనకు 299 టీఎంసీల మీద మనకు హక్కులు ఉన్నాయి, 800 టీఎంసీలు మనకు మొత్తం మనకు వచ్చినాయి. ఆ రిమైనింగ్ వాటర్ ఆంధ్రాకు ఉంటుంది. 825 నుంచి 854 లెవెల్, ఆ లెవెల్లో నీళ్లు ఉన్నప్పుడే 3 రోజులు వస్తే ఒక టీఎంసీ. అక్కడ 3 రోజులు కాదు 10 రోజులు కూడా మ్యాక్సిమం నీళ్లు ఉండవాడ.
వచ్చిన నీళ్ళు వచ్చినట్టు కింద నుంచి వెళ్ళిపోతూనే ఉంటాయి. 10-15 టీఎంసీలు రోజుకు తీసుకోవడానికి ఏర్పాట్లు ఉన్నాయి. కాబట్టి 854 దాకా ఎన్నో నీళ్లు ఉంచరు అని పోతిరెడ్డిపాడు, వెలిగొండ, గాలేరు నగరి, హంద్రీనీవా, ఇటు కల్వకుర్తి, పాలమూరు రంగారెడ్డి ఎట్లా వస్తాయి అందులో టన్నెళ్ళకు నీళ్లు? అదొక నిరర్ధక ప్రాజెక్టు, దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగానే తెలంగాణకు నీళ్లు పడి ఇష్టం లేదు కాబట్టి ఓ జట్లమైన ప్రాజెక్టుకు ఆయన అంకురార్పణ చేశాడు. అది అప్పుడే డ్రాప్ చేసి ఉంటే బాగుండేది. అది ఆల్టర్నేటివ్ ప్రయత్నం చేసి ఉంటే ఇంకొక దారి ఉన్నది నీళ్ళు తీసుకురావడానికి. బట్ 7,000 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దీన్నే కంప్లీట్ చేయాలంటారు తప్ప ఇంకో దారి చూడరు. ఇంకో 1000-2000 కోట్లు పెట్టి దాన్ని కంప్లీట్ చేస్తారు కావచ్చు. మళ్ళీ ఇటు నుంచి తవ్వుకుంటూ వెళ్ళాలి, ఏది అవుట్లెట్ నుంచి తవ్వుకుంటూ వెళ్ళాలి, ఇన్లెట్ నుంచి వీలు కాదు. ఇక ఇప్పుడు శవాలు బయటకు వెళ్ళాలన్నా దాన్ని అంతా కట్ చేసి తీసేయాలి మిషన్. అది ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేము.
ఓకే. అంటే kcr గతంలో చెప్పినట్టు అసెంబ్లీ అంటే ఆయన 3D picture వేసి చెప్పినట్టు జరిగింది. ఇప్పుడేమో కేవలము పెండింగ్ బిల్లుల కోసం అయితే ఇదంతా మళ్ళీ పునఃప్రారంభించారని చెప్పేసి హరీష్ రావు ఆరోపిస్తున్న పరిస్థితి కాంగ్రెస్.
అందులో తప్పేం లేదు. ఎందుకంటే ఆడ పరిస్థితి అనుకూలంగా లేదని చెప్పిన తర్వాత కూడా ఏదో చూపెట్టాల తవ్వినట్టు కాంట్రాక్టర్ డబ్బులు ఇప్పించాలి, ఇచ్చిన డబ్బుల్లో కమిషన్ తీసుకోవాలనేది ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే అక్కడ పరిస్థితి అనుకూలంగా లేకనే బీఆర్ఎస్ గవర్నమెంట్ ముందుకు పోలేదు. వీళ్ళు వచ్చి ఆధారబాదరగా మొదలుపెట్టారు. ఓ జియోలాజికల్ సర్వే చేయలేదు, నీళ్ళు ఆపడానికి ప్రయత్నం చేయలేదు. దానివల్ల 8 మంది చావులకు వాళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఇవాళ హైదరాబాద్లో భట్టి విక్రమార్క సమక్షంలో ఆల్ పార్టీ ఎంపీల మీటింగ్ జరిగింది. దీనికి బీజేపీ ఎంపీలు రాని పరిస్థితి, బీఆర్ఎస్ కూడా పార్టిసిపేట్ చేయలేదు. అంటే కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి ఆల్ పార్టీ మీటింగ్ ఏంటి సార్ అసలు?
ఏం చేస్తారు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి? ఇప్పుడు బీజేపీ నిజంగానే వచ్చి ఉన్నట్టయితే నిధులు తీసుకురావడంలో బీజేపీ హెల్ప్ చేస్తుంది. దీనికి ఆల్ పార్టీ మీటింగ్ అవసరం ఏమున్నది ఈ ఒక్క ఇష్యూ కోసం? దీనికి కావాల్సింది ఏంటంటే ఢిల్లీ పోయినప్పుడు బండి సంజయ్ని, ఆ పార్టీ ఎంపీలను, మన గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఎంపీలను ఎంబడి పెట్టుకొని తీసుకొని పోతే సరిపోతుంది. ఇక్కడ all party meeting show put up show చేయడానికే తప్ప దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఇక్కడే ఆల్ పార్టీ మీటింగ్కు బీజేపీ ఎమ్మెల్యేలు వచ్చి ఏం చేస్తారు?
ఎంపీలు కూడా రాలేదు.
ఎందుకు వస్తారు వాళ్ళు? ఏం చేస్తారు వచ్చి? ఢిల్లీలో కిషన్ రెడ్డిని, బండి సంజయ్ని ఇద్దరిని ఎంబడి పెట్టుకొని పోతే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది మోడీ గారితో, వాళ్ళ క్యాబినెట్లో ఉన్నారు కాబట్టి.